సంగారెడ్డి పట్టణంలోని సాయి మాణిక్ నగర్లో గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయకుని మండపం వద్ద ఏడో రోజు సందర్భంగా మహిళలతో కుంకుమార్చన, ప్రత్యేక పూజలు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో సాయి మాణిక్ నగర్ కాలనీ అధ్యక్షులు రవీందర్ రెడ్డి, ఉపాధ్యక్షులు పోలీస్ శంకర్, కాలనీ పెద్దలు శ్రీనివాస్ సేట్, బసవప్ప, మాధవరెడ్డి, సత్యనారాయణ, శంకర్ పోస్టల్, వినోద్ లడ్డు, వెంకటేశం, సత్యనారాయణ సింగ్, వెంకటరెడ్డి, నరసింహులు, MEOశంకర్, ఆర్మీ కృష్ణయ్యతో పాటు కాలనీ మహిళలు, యువకులు పాల్గొన్నారు.
ఓం కేశవాయ స్వాహ. అట్లా మూడు సార్లు నీళ్ళు తాగాలి గ్లాస్లో దాంట్లో. ఓం కేశవాయ స్వాహ. ఓం త్రివిక్రమాయ నమః. ఓం వామనాయ నమః. ఓం శ్రీధరాయ నమః. ఓం ఋషికేశాయ నమః. ఓం పద్మనాభాయ నమః. ఓం ఏతేషాం వెనకకి అంటారు.
ముబారకాయ ఏతేషాం కర్మ కర్మ సమారభే. ఓం భోః ముఖ పట్టుకోండి. ఓం భోః ఓం భవః ఉగుం శువః ఉగుం జనః ఉగుం తపః ఉగుం సత్యం ధీమహి భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. విడిచిపెట్టండి. మళ్ళీ అక్షంతలు తీసుకోండి. ఈశాన్య ప్రదేశే అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమాణ శ్రీ విశ్వావసునామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ భాద్రపద మాసే శుక్లపక్షే నవమ్యాం వాసరః భౌమవాసరే శుభవాసరే శుభనక్షత్రే మూలా పటేల్ అంబొల్లగోత్రోద్భవస్య సిద్ధ్యర్థం గౌరీ ఆదిత్యాది నవగ్రహ దేవత ప్రీ సర్వశత్రు సంవారణార్థం సర్వదోష నివారణార్థం స్వామివారి మీద వేసేయండి. కలశ ఆ చెంబుకు మీకు చెంబుకున్న చెంబుకు పసుపు కుంకుమ పెట్టండి. కలశ ముఖ్య విష్ణు కంఠాయ శ్వాసాం మూలే తస్తవరు మధ్యమాతు కుక్షో సాగరా సర్వే సప్త విపావ సుందర వేద వేద సాంగ సహిత సర్వే కలశ. అందులో ఒక పువ్వు వేసింది కదమ్మా, అందులో ఒక పువ్వు వేసుకోండి అమ్మ. పసుపు కుంకుమ పెట్టండి మీద ఇక్కడ పోక మీద. గౌరీ దేవతాభ్యన్నమః, గణపతి దేవతాభ్యన్నమః. గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనామశ్రవసం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతః. సర్వదోష నివారణార్థేన శ్రీ వినాయక నవరాత్రోత్సవ సమయే శ్రీ ఆదిత్యానవగ్రహ దేవతా పూజాం చ కరిష్యే.
సాయి మాణిక్
మంగళం భవతు.
సాయి మాణిక్ నగర్ కాలనీ మాది.
సర్వే భవంతు సుఖినః, సర్వే సర్వే భవంతు సుఖినః, సర్వేషాం స్వస్తిర్భవతు,
నా పేరు లలిత. పదిహేను సంవత్సరాల నుంచి గణేష్ని పెట్టుకుంటున్నాము. అన్- అందులోపలనే రెండు సంవత్సరాల నుంచి లలిత
కుంకుమ కుంకుమార్చనలు.
సర్వేషాం శాంతిర్భవతు, సర్వేషాం పూర్ణం భవతు, సర్వేషాం మంగళం భవతు.
గౌరీ కుంకుమార్చన చేసుకుంటున్నాం ఇక్కడ. రేపు నూట ఎనిమిది అది నైవేద్యాలు పెట్టుకుంటాము.
సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయ.
మాకు ఇంకా ఇంకా ఇట్లా జరగాలని కోరుకుంటున్నాము.
శ్రవణాయ కుర్మహే సమయం కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు.
నమస్కారం. నా పేరు లక్ష్మి. మాది సంగారెడ్డి సాయి మాణిక్ నగర్ కాలనీ. మేము గత పదిహేను సంవత్సరాల నుంచి కాలనీ వాసులం అందరం కలిసి ఐకమత్యంగా వినాయక నవరాత్రులు జరుపుకుంటున్నాం.
కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః.
వినాయక నవరాత్రుల్లో భాగంగా ఈరోజు కుంకుమార్చనలు నిర్వహించుకున్నాం.
ఆచమ్య ప్రాణాయామ.
అందరూ కలిసి కలిసి కలిసిమెట్టు కలిసికట్టుగా అందరం కలిసి నవరాత్రులు నిర్వహించి నిర్వహించుకుంటాం.
అయం రెండు అక్షంతలు తీసుకున్నాను. చెంబులో ఒక పువ్వు.
రేపు నూట ఎనిమిది అన్నప్రసాదాల నైవేద్యం వినాయకునికి సమర్పిస్తాం. ఇట్లా అందరికీ వినాయకుని ఆశీస్సులు లభించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
సాయి నగర్ గత పదిహేను సంవత్సరాలుగా గణపతి మహాదేవుని ప్రతిష్ఠించుకొని మహా పూజలు సేవలు అందజేస్తున్నాం.
అది ఒక దాంట్లో పోయండి. పోసినాక ఆ పండ్లు పోద్దాం. పోసి బాక్స్లో
ప్రతి సంవత్సరం కూడా కుంకుమార్చన కార్యక్రమం, వన్ నాట్ ఎయిట్ నైవేద్యాల కార్యక్రమం నిర్వహించుకుంటున్నాం. సాయి మాణిక్ నగర్లో ఉన్నటువంటి భక్తులందరూ కూడా కలిసి మెలిసి అందరూ పూజ కార్యక్రమం విజయవంతం చేయడానికి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున కృషి చేస్తున్నారు. అందుకని ఇంకా కూడా మాకు కృషిని ఇంకా ఎక్కువ కావాలని అంటే ఇవ్వాలని గణపతి దేవుని ప్రార్థిస్తూ వేడుకుంటున్నాం.
లోని సాయి మాణిక్ నగర్ కాలనీలో సాయి మాణిక్ నగర్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో మరి గణేష్ మహారాజు యొక్క ఈరోజు ఏడో రోజు కార్యక్రమాన్ని మహిళామణులతోటి దాదాపు అరవై మంది మహిళామణులతోటి కుంకుమార్చన కార్యక్రమాన్ని విజయవంతంగా పూర్తి చేసుకొని మహిళామణులందరూ కూడా వారు చాలా సంతోషంగా ఈరోజు గడుపుతూ ఉన్నారు.
భద్రం పక్షే స్థిరైరంగే సుష్టువా సుష్టునోభి విషయమ దేవి సంవిదాయుః స్వస్తి ఇంద్రోద్వస్వ స్వస్తి పూషా విశ్వేదాః స్వస్తి తారాక్షరిష్ణేభి స్వస్తి నో బృహస్పతి ప్రసాద్. హరి ఓం. అవిదంటే హరి ఓం.
మరి నేడు అంటే గణ మన గణేష్ ఉత్సవాల భాగంగా మొదటి రోజు నుండి ఏడో రోజు వరకు, మళ్ళీ ఐదో రోజు అందరి ఆధ్వర్యంలో అంటే గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో అన్న ప్రసాద కార్యక్రమాన్ని అంటే భక్తుల యొక్క సహకారంతో కొంతమంది దీంట్లో పూర్తి దాతలు, విగ్రహదాతలు కానివ్వండి, తర్వాత ఈ అన్నదాత కార్యక్రమంలో కూడా అందరి యొక్క సహకారము, తర్వాత కొంతమంది స్వాస్థ్యదాతలు, ఇప్పటికీ మన విగ్రహదాతలు అనేది అంటే ఈ సంవత్సరం నుండి నాలుగు సంవత్సరాల వరకు పూర్తిగా ఇప్పుడే బుక్ చేయడం జరిగింది విగ్రహ గణేష్ విగ్రహాలని.
అభిగ్రహం తీసుకో. ఇప్పుడు పంచామృతం పంచామృత స్నానం సమర్పయామి. భద్రం కర్ణేస్యామ దేవాః భద్రం పక్షే స్థిరైరంగే సుష్టువా సుష్ణో విషేమ దేవి సంవిదాయుః స్వస్తి ఇంద్రోద్వస్వ స్వస్తి పూషా విశ్వేదాః స్వస్తి తారాక్షరిష్ణేభి స్వస్తి నో బృహస్పతి దదాతు.
అంటే ఇక్కడ ఉన్నటువంటి భక్తులు భక్తులు చాలా ఉత్సాహంగా పాల్గొని అందరి కృషితోటి ఏ ఒక్కరూ వెనకాడకుండా ఎవరిని బలవంతపరచకుండా స్వయంగా వారు ముందుకొచ్చి ఈ ఉత్సవ కమిటీలో పాల్గొనడం జరుగుతుంది.
హరి ఓం. లం నమస్తే గణపతయే త్వమేవ ప్రత్యక్షం తత్వమసి త్వమేవ కేవలం కర్తాసి త్వమేవ కేవలం సర్వం ఖల్విదం బ్రహ్మాసి త్వం సాక్షాదాత్మాసి నిత్యం ఋతం వస్మి సత్యం వస్మి.
మరి రేపు మనకు వన్ నాట్ ఎయిట్ ప్రసాదాల భాగంగా కూడా మరందరూ కూడా మహిళా మనులు వాళ్ళు బిఫోర్ డే ప్లానింగ్ తోటి గత రెండు మూడు రోజుల నుంచి ఎవరు ఏ ప్రసాదం తేవాలని చెప్పేసి ముందే రాసుకొని వన్ నాట్ ఎయిట్ కార్యక్రమాన్ని చాలా డిసిప్లిన్గా క్రమశిక్షణగా అందరి యొక్క ఇక్కడ రవీంద్ర రెడ్డి గారి యొక్క అధ్యక్షతన మంచి కార్యక్రమాన్ని గత పద్నాలుగు సంవత్సరాల నుండి ఈ కార్యక్రమం చాలా బాగా జరుగుతుంది, మంచి జరుగుతుంది.
అవక్మాం అవక్తారం అశ్రోతారం అవధాతారం అవానిచానమనుష్యం అపశ్చాత్తాత్ అపురస్తాత్ అవోత్తరాత్తాత్ అవాదక్షిణాత్తాత్ అవాచోర్ధ్వాత్తాత్ అవాధరాత్తాత్ సర్వతో మాం పాయి సమంతాత్. త్వం మాం వైసింతిర్మహ త్వమానమిహ భూమిహ నన్ను పూసేసేయండి.
అందరి మీడియా మిత్రులందరికీ కూడా మా కాలనీ తరపున మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ thank you, thank you one and all. మరి ఎవరైతే మా దీనిలో పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారో భక్తులందరికీ కూడా ప్రతిరోజు దాదాపు వందల సంఖ్యలో కూడా ఇక్కడ వచ్చేసి మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ ఉంటారు.
నమస్తే గణపతే త్వమేవ ప్రత్యక్షం తత్వమసి త్వమేవ కేవలం కర్తాసి త్వమేవ కేవలం భర్తాసి త్వమేవ సర్వం ఖల్విదం బ్రహ్మాసి త్వం సాక్షాదాత్మాసి నిత్యం ఋతం వస్మి సత్యం వస్మి.
నిన్న జరిగినటువంటి జరిగినటువంటి ఈ అన్నదాత అన్న ప్రసాదంలో కూడా ఈ కాలనీలో వంద ఎనిమిది వన్ నాట్ అంటే దాదాపు వంద ఇండ్లు ఉన్నాయి. అందు నుంచి ఆరు వందల ఏడు వందల మంది భక్తులు వచ్చి మరి ప్రసాదాన్ని స్వీకరించడం జరిగింది.
అవక్మాం అవక్తారం అశ్రోతారం అవధాతారం అవానిచానమనుష్యం అపశ్చాత్తాత్ పురస్తాత్ అవోత్తరాత్తాత్ అవాదక్షిణాత్తాత్ అవాచోర్ధ్వాత్తాత్ అవాధరాత్తాత్ సర్వతో మాం పాయి.
కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఎవ్రీ ఇయర్ జరుపుతున్న జరుపుతా ఉన్న ఉత్సాహ కమిటీ ఆధ్వర్యంలో అందరూ కూడా సహకరిస్తారని చెప్పేసి మీడియా మిత్రులకు, పబ్లిక్ అందరికీ కూడా నేను నా మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తున్నాను. Thank you, thank you one and all.